నిజమైతే నా ఆత్మ నిజమౌనురా. నేను నిజమైతే నా ఆత్మ నిజమౌనురా. నేను నిజమైతే నా ఆత్మ నిజమౌనురా.
జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు హనుమాన్ దీక్ష విరమణ చేయడంలో భాగంగా వెల్దుర్తి గ్రామంలో హనుమాన్ దీక్ష భక్తులు ఇరుముడి కట్టుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటున్నాం. పరిస్థితులు ఏంటంటే మనం హిందువులం, మన హిందుత్వాన్ని కాపాడుకోవాలంటే ఎప్పుడు ఏదో ఒక ప్రోగ్రాం చేయవలసి వస్తుంది. మేము హిందువులము అని గర్వించడానికి ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమాన్ని మనం చేపట్టి ఆ భగవంతుని ధ్యానంలో మన మనసు లీనము చేస్తే ఆ భగవంతుడు మన కరుణించి మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, మన గ్రామాన్ని, మన పిల్లలను కూడా సుభిక్షంగా కాపాడుతాడు. కాబట్టి ఈ రోజు ఇక్కడ సుమారు 20 మంది స్వాములు ఉన్నారు. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇలాగే పెంచుతూ పోవాలని తగ్గించే ప్రయత్నం చేయకుండా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చినటువంటి గ్రామ ప్రజలందరికీ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈ ఇరుముడి కార్యక్రమాన్ని ఊరేగింపుగా తీస్తున్న ఈ ప్రజలందరికీ కూడా నా యొక్క మనవి. ప్రతి సంవత్సరము ఘనంగా ఇలాంటి హనుమాన్ జయంతి కార్యక్రమాలు కానీ, మన యొక్క ఊర్లలో పల్లెటూళ్ళలో గ్రామ దేవతల పూజలు కానీ నిర్వహించుకుని అతి ఘనంగా మేమున్నాం భారతీయులం హిందువులం అని గర్వించే విధంగా చేయాలని కోరుకుంటూ నా యొక్క చిన్న ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.